Raj Tharun మంచి కెరీర్లోకి వచ్చేసాడు. అయినా కూడా నేను మంచి దీంట్లో వెళ్ళాలని చెప్పి ఆవిడ ఏదో షార్ట్ ఫిల్మ్ చేస్తున్న టైంలో ఈ చింటూ అనే అతను పరిచయం, చింటూ అలియాస్ సునీత్ రెడ్డి. వీళ్ళు దేవదాస్కి పెళ్ళైంది అనేది ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ కూడా చేశారు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
ఆవిడ ఏమైనా ట్రై చేసిందా అంటే చేసింది, అదో ఒకటో రెండో చేశారు అట్లాంటివి.
హ్మ్.
ఆ చేసినప్పుడు ఇతనితో పరిచయం, ఆ పరిచయం ప్రేమగా మారి చింటూకి ఈవిడికి మధ్య ప్రేమ చిగురించింది. మీరు ఆ ఆడియోలు కూడా వినొచ్చు. చింటూ మంచం కోళ్ళు అని ఒక ఆడియో ఉంటుంది,
హ్మ్. <chuckles>
అది. సో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనురాగాలు అది అది ఎస్టాబ్లిష్ చేస్తుంది. తర్వాత చింటూతో అలా కొన్నాళ్ళు ఉన్నప్పుడు అదే టైంలో ఈ ఉదయ్ అని పరిచయం ఆవిడకి. ఏదో సమ్ ఇతను కూడా ఏదో మరి యూట్యూబ్ వీడియోలో ఏవో చేసుకుంటూ అట్లా పరిచయం. అయితే ఉదయ్తో అటువంటి రిలేషన్ ఏం లేదు. ఉదయ్ అక్క అక్క అంటాడు ఈవిని, ఈవిడ కూడా తమ్ముడు తమ్ముడు అంటూ ఉంటుంది.
హ్మ్.
ఈవిడికి ఉన్న ఒక విచిత్రమైన ప్రాబ్లం ఏంటంటే, ఎవరన్నా ఇద్దరు ఆడ మగ కలిసి ఉన్నారు ఆవిడ విసినిటీలో అంటే వాళ్ళిద్దరికి గొడవ పెట్టే తీరాలి.
హ్మ్.
ఇద్దరు పచ్చగా కాపురం చేసుకుంటే చూడలేదు, ఏదైనా సరే వాళ్ళ మధ్యలో ఇది చేయాలి. అలా ఉదయ్ ఒకసారి ప్రీతి అనే అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేశాడు ఆవిడకి.
హ్మ్.
పరిచయం చేసిన కొన్నాళ్ళకి పరిచయం చేసిన మొట్టమొదటి రోజే ఈ అమ్మాయి ఏదో ట్రావెల్ బ్లాగ్ చేసుకుందాం అనుకుంటుంది అంటే సరే తీసుకురమ్మని చెప్పి ఆ అమ్మాయితో డే వన్ ఆవిడకి డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు. ఇట్లా నీకు ఒకటి చూపిస్తే ఆ టక్ తాగేసి ఆవిడకి ఏం అర్థం కాల, ఏం జరిగింది, ఇరవై నాలుగు గంటలు అట్లా ఉండిపోయిందంట.
హ్మ్.
సో తర్వాత నుంచి మెల్లమెల్లగా ఏం కాదు బాగుంటుంది కొట్టి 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 అని అట్లా చేస్తూ అమ్మాయికి అలవాటు చేసి అమ్మాయిని నానా రకాల పెంటలు దింపి అంతా చేసి తర్వాత వీళ్ళిద్దరికి మధ్య గొడవలు పెట్టి వాడట్లా వాడు మంచోడు కాదు ఉదయ్, దాంతో తిరిగాడు దీంతో తిరిగాడు, ఇవి ఇది మంచిది కాదు, దీనికి ఇంతకుముందు బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, ఇవి వీళ్ళిద్దరికి చెప్పి వీళ్ళిద్దరి మధ్య పెంట చేసేసి అక్కడి నుంచి అక్కడితో ఆక్క ఆ ఉదయ్ ఫోన్ గుంజుకొని ఒకసారి ఆ ఉదయ్ ఫోన్లో ఉన్న వీళ్ళిద్దరికి సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ ఏవో ఉంటే అవన్నీ వీళ్ళ అమ్మకి పంపించి ఇటు సైడ్ వీళ్ళకి పంపించి చూడండి మీ కూతురు ఏం చేస్తుందో, చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని నానా రకాలుగా చేస్తే నా నా రిలేషన్ నేను ఏదన్నా చేసుకుంటా నీకేంటే అని చెప్పి ఆ అమ్మాయి రెబల్ అయిపోయింది ప్రీతి.
హ్మ్.
ఆడియో కూడా ఉంది, మీరు వింటారంటే ఆ ప్రీతి వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇంటి ముందు, దొంగ రా రావే బయటికి రా.
ఒకసారి వినిపియండి సార్.
సరే, ఓకే. హలో.
హలో.
ఆ, అక్క.
చెప్పు ఉదయ్.
సార్.
చెప్పక్క నువ్వే.
నువ్వే చెప్పు ఉదయ్.
అయ్యో, నువ్వు చెప్పు.
ఏ పిచ్చిదంటే ఏడున రోడ్ మీద రావే నువ్వు కొంపలో కూర్చొని ఆ- ఆడదాని మధ్య రా బయటికి వచ్చి మాట్లాడు. సిగ్గులేదా? సిగ్గు శరం లేకుండా ఏం చేస్తున్నావే నీ అమ్మ దేవస్థంగా.
చెప్తా నీ పని ఆగు. నీ అమ్మ నీ ఇంటికి వచ్చి నీ ఇంటి ముందు సూసైడ్ చేసుకోకపోతే చూడు, నా పేరు ఇప్పుడు నా పేరు ప్రీతే కాదు, నీ పేరే రాసేస్తా. ఇంత చేస్తావా, ఇంత చేస్తావా అంతే ఇప్పుడు నీ మొత్తం తీస్తా చూడు, నీ మొత్తం తీయకపోతే చూడు,
అంకుల్ విన్నారా? అంకుల్ విన్నారా? అంకుల్ అంకుల్
అంకుల్ ఎవరిక్కడ?
నీది మొత్తం తీస్తాను.
వింటున్నారా?
నా ఇంటికి వచ్చి నీకేమవసరం? నాకు ఉదయకుంటే నేను ఉదయ్ చూసుకుంటాను. నువ్వెవరివి? నువ్వెవరివి మధ్యలో రావడానికి? ఎవరివి నువ్వు?
ఉదయ్ మీ డాడీ వింటున్నారు ఉదయ్.
సో ఎంతసేపు ఒక పెద్దరికం లేకపోతే అని చెప్పేసి ఎవరెవరికి మధ్య ఎఫ్ఐఆర్లు ఉన్నా ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళ నాన్న వాళ్ళకి వెళ్ళడానికి బట్టి నీకెందుకే? ఇదే ఆడియో సేమ్ Raj Tharun మాల్వి మల్హోత్రా. Raj Tharun వదిలేసి చాలా రోజులైంది, మీకు గుర్తుండే ఉంటుంది.
హ్మ్. అవునవును. అవును.
సో ఒకటి అది కూడా మీకు వినిపిస్తా.
ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం అని చెప్పి.
ఒక్కసారి చెప్పే
నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్ అప్పుడు మాడాను నేను.
సో బేసికలీ ఎవరికి ఫ్రెండ్స్ ఉండకూడదు చుట్టుపక్కల ఉండే వాళ్ళకి, అందరూ ఈవిడితో మాట్లాడాలి, ఈవిడి కంట్రోల్లో ఉండాలి.
ఒకసారి
ఎవరు వేరే గర్ల్ ఫ్రెండ్ ఉన్నా ఏమున్నా సరే వాళ్ళ జీ జీవితాన్ని నాశనం చేస్తారు. ఈ రాజ్ తరుణ్కి ఈవిడికి విడిపోయి చాలా రోజులైంది, ఈవిడ మస్తాన్ సాయితో మూవ్ అయిపోయింది.
హ్మ్.
సరే Raj Tarun maybe he might be seeing some other or whatever. So వాళ్ళు కూడా ఫోన్ చేసి రాజ్ తరుణ్ ఇట్లా అట్లా వాడిని వదిలేసి వాడు చండాళ్ళు ఇలాంటివన్నీ చెప్తా ఉంటుంది అనమాట.
మిడిల్‌లో హర్యానాని కూడా లాగింది కదా!
నేను నా బాధ చెప్పుకుంటా ఫోన్ పెట్టేస్తాను. ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం అని చెప్పి.
ఒక్కసారి చెప్పే
నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్ అప్పుడు మాడాను నేను.
ఒక్కసారి నేను చెప్పేది
వద్దురా ఇవన్నీ వద్దు. ఇప్పుడు కూర్చొని
ఇప్పుడు నుంచి నీకు నాకు సంబంధం లేదు అంటున్నావు, ఏ రోజు లేదు.
నాకు
ఇది విన్నారా?
హ్మ్. ఇప్పటి నుంచి నీకు నాకు
ఇప్పుడు నేను సంబంధం లేదంటున్నావు, ఏ రోజు లేదు అని ఆవిడే ఒప్పుకుంది కదా.
అవును. అవును.
కదా ఏ రోజు లేదు కదా, ఇప్పుడు కూడా లేదు కదా. వద్దు మరి నా బతుకులను బతకనివ్వచ్చు కదా.
ఏ రోజు ఇప్పుడు కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు,
నిన్ను ఎక్కడ
ఇప్పుడు కూడా లేదు.
కదా మరి నేను ఎక్కడ ప్రాబ్లం చేశాను నేను నీకు?
your relationship ఏంటి అని అంటే, నేను నిన్ను ఆ రోజు నా దగ్గర ముంబై వెళ్తున్నాను అంటే నేను వద్దన్నానా? వద్దు అని నేను ఆపేసి ఉంటే, ఏమి జరగకుండా ఆపేసి ఉంటే ఒకసారి చెప్పేది నువ్వు చెప్పేది ఒకసారి నేను మాట్లాడుతున్నప్పుడు వన్ మినిట్ ఆగి వింటే,
ఒరే నేను నేను నీకు చెప్తా, నేను నీకు చెప్తా, చెప్పు.
నువ్వు వెళ్తా అన్నప్పుడు నేనేమైనా ఆపి నేనేమైనా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు ఈ మాట అంటే నాకు పడ్డది తగులుతది, ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు.
ఆ పిల్లకి నువ్వు వద్దని ఈమెందుకు చెప్తుంది?
ఆల్రెడీ లేదు రిలేషన్‌లో.
ఆ పిల్ల ఎవరంటే మాల్వి మల్హోత్రా అనమాట.
ఆహా! ఈవిడ ఈయనతోనైతే లేదు.
ఈవిడ రిలేషన్లో లేదు అయినా కూడా ఆ పిల్లకి నువ్వు వద్దు, నువ్వు వదిలే, నీకెందుకు?
కానీ ఎందుకు చెప్తుంది?
Somebody else. ఇప్పుడు నీకు రిలేషన్ లేదు.
ఎందుకింత పీడిస్తున్నట్టు?
ఆవిడ నేచర్ మీరు అర్థం చేసుకోండి ఇక్కడ.
హ్మ్.
ఉదయ ప్రీతి సంబంధించి నీకెందుకే ఉదయ నేను ఉంటే నీకు మధ్యలో ఏంటి? అలాగే రాజు మాల్వి మల్హోత్రా గారు ఒకవేళ ఉన్న ఉన్నా కూడా నీకేంటి అని రాజు అడుగుతుంటే ఆ పిల్లకి నువ్వు వద్దు, నువ్వెవరు చెప్పడానికి?
హ్మ్.
అదే కదా.
అది నిన్ను వదిలించుకోవడానికో లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికో లేకపోతే లేకపోతే నీ మీద మాట్లాడి
అది నువ్వెవరే జడ్జ్ చేయడానికి? అది నేను తను జడ్జ్ చేసుకుంటాం. Who the come in between?
నన్ను మాట్లాడి నన్ను మాట్లాడి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సిందంతా చెప్పేసింది, అర్థమైందా?
ఓకే, ఆ తర్వాత కూడా నువ్వెవరు జడ్జ్ చేయడానికి అంటున్నావు?
చెప్పేసింది, కంగారు పడకు.
నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు
కాదు,
సో బేసికలీ ఇదే పని అనమాట. ఎవరైనా సరే ఇద్దరు కలిసి ఉన్నారంటే వాళ్ళని ఏదో రకంగా విడదీసి చేయాలి.
హ్మ్.
అది తన వాళ్ళనైతే ఇంకా గట్టిగా ఇది చేస్తుంది. సో రిలేషన్లో లేరు అయినా కూడా ఈవిడ మస్తాన్ సాయితో ఇది ఇంకోటి కూడా ఉంది చూడండి.
పడకు.
మరిద్దరికి సంబంధం లేదన్నప్పుడు నా జీవితం తెచ్చడానికి నువ్వెవరు?
ఏ
నేను ఎవరు తెచ్చుకోరా నీకులాగా ఇంటికి తీసుకొచ్చే?
అయ్యో
ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి గారిని, ఎలా తెచ్చుకుంటావు?
సాయి గారిని వీళ్ళని అను, సాయి అను,
ఆడొక్కడే ఆడొక్కడే అది నేను ఒప్పుకుంటా, ఏదో ఒప్పుకుంటా.
సాయి.
అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లు ఎప్పుడు కూడా.
ఒప్పుకుంది అక్కడ.
సి ఆవిడ క్లియర్ కట్గా చెప్తోంది, నువ్వు వాడిని వీడిని తెచ్చుకుంటావు అంటే వాడు వీడు అనుకో సాయిగాడిని మాత్రమే అంటే సరే అది నేను ఒప్పుకుంటా అంటే క్లియర్ కట్గా ఒప్పుకుంది కదా ఆవిడ.
ఈ మస్తాన్ సాయిని ఇంటికి తెచ్చుకుంటుండే.
తెచ్చుకుంటుంది. Raj Tharun out of respect ఎప్పుడో ఆవిడ చేసిన ఒక చిన్న మంచిని గుర్తుపెట్టుకొని తర్వాత ఆవిడ ఇంట్లో ఉండనిస్తే ఆవిడ రోజు మస్తాన్ సాయిని వాళ్ళని వీళ్ళని తెచ్చుకొని రింబోలా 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 డ్రగ్స్ ఇవన్నీ చేసుకుంటూ రాజ్ తరుణ్ హింసించుకుంటూ రాజ్ తరుణ్ ఫోన్ గుంజుకొని రాజ్ తరుణ్ ఎవరితో రిలేషన్లో ఉంటే ఈమెకేమిటి, ఉదయప్రీతి రిలేషన్లో ఉంటే నీకెందుకు, మస్తాన్ సాయి స్వాతి రిలేషన్లో ఉంటే నీకెందుకు, ఇదే పని.
అవును.